మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, కేంద్ర మంత్రివర్యులు గడ్కరీ గారికి, కిషన్ రెడ్డి గారికి, పెద్దలు బండి సంజయ్ గారికి, వేదిక మీద పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు ఉత్తర తెలంగాణ జిల్లాలకు శుభసూచకం. ఉత్తర తెలంగాణ గుండెకాయ ఓరుగల్లు గడ్డ మీద వేల కోట్ల రూపాయలతో నేషనల్ హైవేస్ నిర్మించి ఎన్నో సంవత్సరాలుగా కళ్ళుగన్న రైల్వే వ్యాగన్ ఫ్యాక్టరీకి భూమి పూజ చేసి ఇవాళ రేపు తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలిస్తే తప్పకుండా మీ వెంట మేము ఉంటాం, తెలంగాణ అభివృద్ధిలో మేం భాగం పంచుకుంటామనేటువంటి భరోసా ఇవ్వడానికి మాత్రమే పెద్దలు నరేంద్ర మోడీ గారు ఈ గడ్డ మీద అడుగుపెట్టడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్న ప్రజానికం ఒక్కటే కోరుకుంటున్నారు, కేసీఆర్ ప్రభుత్వానికి గద్దె అందించాలి. ఆ బాధ్యత ఆ బాధ్యత భారతీయ జనతా పార్టీ నిర్వహించాలి. దానికి సపోర్టుగా అన్ని రకాల సహాయ సహకారాలు కేంద్ర పార్టీ అందించాలని చెప్పి ఇవాళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశం సందర్భంగా స్వయంగా ప్రధానమంత్రి మోడీ గారు మన దేశ అధ్యక్షులు నడ్డా గారికి వారికి సపోర్ట్గా ఇవాళ అమిత్ షా గారికి సూచనలు ఇవ్వడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ఆరు నూరైనా గెలవాల్సింది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఎగరాల్సిన జెండా ఇవాళ కాషాయ జెండా మాత్రమే అని చెప్పి ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొన్ని పత్రికలు, కొన్ని ఛానళ్ళు విష ప్రచారం చేస్తూ ఉన్నాయి, బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని చెప్పి. బీఆర్ఎస్ బీజేపీ ఎప్పుడు ఒకటి కాదు, B B R S party, Congress party మాత్రమే లోపాయికారి ఒప్పందం మూడు సంవత్సరాలు కొనసాగుతూ ఉంది. తెలంగాణ ప్రజలారా, మీరు నిండు మనసుతో ఆశీర్వదించండి. తెలంగాణ ప్రజల బతుకులేందో కన్నీళ్ళేందో తెలిసిన బిడ్డగా, మీరు కట్టిన డబ్బు ఏ పాటిదో తెలిసిన బిడ్డగా రాబోయే కాలంలో ఇవాళ హామీలు ఇచ్చి మన కళ్ళల్లో మట్టి కొట్టిన కేసీఆర్ ప్రభుత్వాన్ని ఓడించి భారతీయ జనతా పార్టీని మీరు గెలిపించండి. తప్పకుండా ఇవాళ ముసలి ముసలి తల్లులకి ముసలి తండ్రులకి పెన్షన్లు రెండిద్దరికి చేసి మాదే బంగారు తెలంగాణ మాటలు చేసిండు. బంగారు తెలంగాణ చేతుల్లో చూపించేటువంటి సత్తా బీజేపీ మాత్రమే ఉంది. కాబట్టి ఆశీర్వదించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. Thank you.